మోడీ వెరీ గుడ్. మన పేదవాళ్ళకి దేవుడు ఆయన. ఆయననే మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ కావాలి, ప్రధానమంత్రి కావాలి. ఆయన ప్రధానమంత్రి కావాలంటే ఈ గుర్తు వేయాలి.
ఏ పిల్లలు
ఇంకా మనం భూమి అరే వా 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 శభాష్. ఇక నీకు అవసరం లేదు, అందరికి చెప్పు, ఇంట్లో వాళ్ళందరికీ కూడా వేయించు, సరేనా?
మోదీ గ్యారంటీ. నాగరాజ్ మోదీ గ్యారంటీ.
కాబట్టి వాళ్ళ నెంబర్ చూడండి, నాకు మిస్డ్ కాల్ ఇవ్వండి, సరేనా? ధన్యవాదాలు. శేఖర్, నవీన్ ఇక్కడ రమ్మంటారా? బయటికి రండి అందరూ. అవి రావాలి, ఇక్కడ రావాలి.
దా శేఖర్, బయటకు రా.
మీరు బయటకు రా. నమస్తే
పార్టీ పని అయిపోయింది, మా పార్టీలోకి రా.
అమ్మా, నమస్తే. ఈయన ఎవరో తెలుసా? ఎవరు? మోదీ కాదు, దేవుడు, బీద వాళ్ళ దేవుడు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఏం బెనిఫిట్ వచ్చింది?
కిసాన్ కిసాన్.
కిసాన్ అన్న.
బాగున్నారు కదా?
లోపల ఉంది.
మోదీ మనకి
కౌన్సిలర్ ఆమె కూర్చుంది కదా బయట, జ్యోతి అక్కడే ఉంది కదా.
నేను ఎట్లున్నా ఏం ఫోటో తీస్తున్నారు మీరు?
అమ్మా సాయి.
లబ్ధిదారు, నువ్వు ఒక ఇంజక్షన్ తీసుకున్నావు కదా లబ్ధిదారు.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
లబ్ధిదారులు మీరు ఎలా లబ్ధిదారులు అంటే, పాలమూరు యూనివర్సిటీకి 100 కోట్లు ఇచ్చారు మోదీ గారు. పాలమూరు యూనివర్సిటీలో మన పిల్లలు చదువుతారు, మన బంధువులు చదువుతారు, అందరూ చదువుతారు. కాబట్టి మనం లబ్ధిదారులు.
Okay sir.
Okay,
దేశానికి పెద్ద అయినప్పుడు దేశ ప్రజలందరూ యూజ్ అయ్యేవాళ్ళు.
ఇదే వాళ్ళే.
ఎక్కడైనా అంతే కదా.
నాకు ఇందాక ఒక కాంగ్రెస్ ఆయన కనబడ్డాడు, ఎక్కడ షాద్నగర్లో. ఆయన ఏమంటున్నాడు తెలుసా? సార్ ఓటు మోదీకే అని. అదేందే మీరు కాంగ్రెస్ కదా, మరి రేవంత్ రెడ్డి మీ మొన్ననే గెలిపించారు మీరంటే, అవును సార్ స్టేట్ గవర్నమెంట్ మాదే, కానీ ఓటు మోదీకే. మరి మీ రేవంత్ రెడ్డి మీరు తెలిస్తే మీరు బాధపడతాడు కదా అంటే, ఏం బాధపడాడు, మనకు చెప్పకుండా ఆయన కూడా మోదీకే వేస్తాడు.
నేను అదే చెప్దాం అనుకుంటున్నా, మీరు అదే.
అంటే మీరు పక్క
అందుకే పెద్దన్న అన్నాడు సార్ అంటున్నాడు. లేదు లేదు, మన దేవుడు, బీదవాళ్ళ దేవుడు.
ఇక్కడనే వాయిస్ తీసుకున్నాను.
ఈయన మళ్ళీ గెలిస్తేనే మనకు మేలు జరుగుతుంది, లేకపోతే మన కష్టాలే కష్టాలు. కాబట్టి 2 నెల రోజుల్లో ఎలక్షన్ వస్తుంది. సో ఈయన గెలిపియాలా, ఇదో ఈయన గెలిపియాలంటే ఈ గుర్తు కొట్టేయాలి. Sticker please, sticker.
ఇక్కడ
కొంచెం కొంచెం పక్క జరుగుతాము, స్టిక్కర్ వేస్తాయి. ఈయననే మనకు గ్యారంటీ. ఇదే కమలం గుర్తు, దీనికి కొట్టేయాలి, గుర్తుపెట్టుకోండి, సరేనా?
Tell me.
లబ్ధిదారులను కలిసి మోదీ సర్కారు యొక్క సంక్షేమ పథకాల గురించి, వారికి ఎలా లబ్ధి పొందుతుంది, వాళ్ళు ఏ ఏ సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందారనే విషయాన్ని తెలియజేయడానికి భారతీయ జనతా పార్టీ కార్యక్రమం చేపట్టింది. ఈరోజు జడ్చర్లలోని బాబానగర్ కాలనీ 11వ వార్డులో చాలామంది లబ్ధిదారులను కలవడం జరిగింది.
11వ వార్డు.
వాళ్ళందరి స్పందన చాలా బాగుంది. గత ఎన్నికల్లో ఎవరికి ఓటేసినా సార్, ఈసారి మాత్రం మేము తప్పకుండా మోదీ గారికే ఓటేస్తాం, భారతీయ జనతా పార్టీకే ఓటేస్తాం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నాయకుడైనటువంటి నరేంద్ర మోదీ గారు మన ప్రధాని. మాకు ఈ కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా 2000 వేయడం, తర్వాత ఉచిత గ్యాస్ కనెక్షన్ కానివ్వండి, లేకపోతే టాయిలెట్లు కట్టించడం, మాకు రోడ్లు వేయడం, ఇవన్నీ వల్ల కూడా మాకు బాగా లబ్ధి జరిగింది. తర్వాత ఉచిత రేషన్, వ్యాక్సిన్ గురించి నేమో చెప్పక్కర్లేదు, మాకు చాలా చాలా మేలు జరిగింది. కాబట్టి మేము తప్పకుండా ఈసారి మోదీ సర్కార్కే ఓటేసి మళ్ళీ మోదీ గారిని గెలిపిస్తామని వాళ్ళంతటా వాళ్లే మేము అడగకముందే మంచి స్పందనతో మాకు <clears throat> స్వాగతం పలుకుతున్నారు. తప్పకుండా ఈ ఊపు చూస్తుంటే మోదీ గారు యావత్ భారతదేశంలోనే వారి ఆదరణ అసలు చెప్పనలువి కాకుండా ఉంది. మహబూబ్నగర్ పార్లమెంట్లో కూడా తప్పకుండా బీజేపీ విజయం సాధిస్తుంది. వారు కోరినట్టుగానే కేవలం బీజేపీకే 370 సీట్లు రావడం అసలు చాలా సునాయాసంగా వస్తాయని అనిపిస్తుంది చూస్తుంటే. ఇక ఎన్డీఏతో కలుపుకుంటే అబ్కీ బార్ 400 పార్ అనే నిదానం అక్షర సత్యంగా మారేటట్టుగా మాకు అనిపిస్తుంది. అంతేకాకుండా మోదీ గారి యొక్క నిన్న మొన్న 2 రోజుల పర్యటన తెలంగాణలో అద్భుతమైన స్పందన, ప్రజలందరూ బాగా హాజరయ్యారు. అక్కడ మోదీ గారు మాట్లాడిన మాటల్లో కూడా నిజంగా మన కుటుంబ సభ్యుడైనా నరేంద్ర మోదీ గారు అనేటట్టుగా, నాకు ఎవరు లేకపోయినా సరే మొత్తం 140 కోట్ల మంది ప్రజలే నా కుటుంబ సభ్యులు అదా విధంగా భావిస్తున్నాను. కాబట్టి మిగతా పార్టీలకు మన పార్టీలకు తేడా ఉంది. అది కేవలం కుటుంబం, మనకు వాళ్లకు అదే ఆలోచనలో మార్పు. ఎందుకంటే వాళ్ళేమో వాళ్ళ క్యారియర్ గురించి, వాళ్ళ కుటుంబం గురించి, వాళ్ళకి ఫస్ట్ ఏమో ఫ్యామిలీ, మనకు ఫస్ట్ ఏమో జాతి, దేశం. కాబట్టి మనకు వాళ్లకు ఈ విధంగా ఆలోచనలో తేడా ఉంది. ప్రజలందరికీ ఈ విషయం తెలియజేయాలి, సంక్షేమ పథకాల గురించి కూడా తెలియజేయాలి. ఈసారి అందరిలో రాజకీయ చైతన్యం పెంపొందించి, అవగాహన పెంచి మళ్ళీ మూడోసారి మోదీ గారిని ప్రధాని చేసేటట్టుగా, అన్ని నియోజకవర్గాల్లో బీజేపీ గెలిచేటట్టుగా చేయాలని వారి ఉద్దేశం. దాన్ని మేము అక్షర సత్యంగా దాన్ని అమలు పరుస్తాం. మేము అందరినీ కలుస్తాం, ప్రతి ఒక్క లబ్ధిదారుని కలిసి ఈ విషయాన్ని తెలియజేసి మోదీ గారు మళ్ళీ గెలిచేయడానికి ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేస్తాం. భారత్ మాతాకి
జై.